ఇప్పుడు ఆధ్యాత్మిక సమాచారాన్ని వీక్షిద్దాం. mangalagiri శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో మహాశివరాత్రి సందర్భంగా శ్రీ స్వామివార్ల కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో హాజరై కళ్యాణంను తిలకించారు. పూజారి మహేష్ కుమార్ శర్మ, పురోహితులు టి శ్యామసుందర శాస్త్రి కళ్యాణం నిర్వహించారు. కళ్యాణోత్సవానికి నంబూరుకు చెందిన పొట్టి పానకాల గుప్తా, ఉదయ శ్రీనివాస్, మురళీకృష్ణ, ఉదయకుమార్, బాలగంగాధర్ గుప్తా, రంగ సత్యనారాయణ, శివమోహనమూర్తి, సురేంద్రబాబు, పెద్దబాబు, శివప్రసాదరావు, రంగారావు గుప్తా, రవీంద్రనాథ్ గుప్తా, అశ్విని కుమార్ దత్, గోపాలకృష్ణ, మధుసూదన వెంకట సుబ్బారావు, చెన్నకేశవ శేషగిరిరావు కైంకర్యపరులుగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో మాజీ ట్రస్ట్ బోర్డు చైర్మన్లు భోగి కోటేశ్వరరావు, వాకా మంగారావు తదితరులు పాల్గొన్నారు. దేవస్థాన ఈవో జెవి నారాయణ పర్యవేక్షించారు.
ఆలోచిస్తున్నారు. అష్టదిగ్గజాలందరూ కూర్చున్నారు. ఒక్కొక్కరికి జాకెట్ కొనిస్తున్నారు. దైవాన్ని మాలలు చేతికి ప్రసాదిస్తున్నారు. 600 మధ్యలో పోసుకున్నారు. అంటే వారు.
ఏం చెప్పాలా అని శోభిస్తూ అప్పుడు తలంబ్రాలు అక్షరాలు ఏమిటి అంటే, ఈ రోజు తెల్లవారుజామున నంది వాహనము, మధ్యాహ్నం 3ంటికి దివ్య రథము. ఎవరు అక్షత తలంబ్రాలకు ఎగబడద్దు, అక్కడ ఇస్తారు నంది దగ్గర, లేదా ఆంజనేయ స్వామి యొక్క ద్వారం దగ్గర ఇస్తారు మీకు అక్షతలు. ఎవరు ఎగబడి పైకి మాత్రం రావద్దండి. రేపు పొద్దునైనా తీసుకోండి. మీరు 3000 మంది ఉంటే 5000 మంది సరిపడా.
mangalagiri శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో స్వామివార్ల కళ్యాణ మహోత్సవం అనంతరం గురువారం ఉదయం స్వామివార్ల గ్రామోత్సవం నిర్వహించారు. నంది వాహనంపై శ్రీ స్వామివార్లు పురవీధులలో భక్తులకు దర్శనమిచ్చారు. దేవస్థాన ఈవో జేవి నారాయణ పర్యవేక్షించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. mangalagiriలో మహాశివరాత్రి సందర్భంగా పిరమిడ్ ధ్యాన కేంద్రం ఆధ్వర్యాన మహాశివరాత్రి మహాధ్యానం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ధ్యాన కేంద్రం ప్రతినిధులు వల్లభనేని వాణి, ఆకురాతి శంకర్రావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
అప్పటికే ఎన్నో క్లాసులు రకరకాలుగా చేసిన తృప్తి లేని దీంట్లో ఇక్కడికి వచ్చి పత్రిజీ రమ్మంటే ఈయన ఇంకొకటి కూడా చెప్తారు. ధ్యానం ఇందాక చెప్పాం కదా పూజల గురించి, వాటి గురించి గురూజీ ఏం చెప్తారని. అలాగే మీరు ఇంకొక జీవిని బాధ పెట్టకూడదని శాకాహారిగా మారండి అని చెప్తారు. అదొక్కటి నాకు పట్టుకుని బాబాయ్ లేని పై ఇది పుచ్చుకుని నేను రేపటి నుంచి ధ్యాన ప్రచారం అని బయలుదేరతాను, ఇది కూడా తెచ్చిందా వాణి గారు అని అంటారేమోనని భయం పుట్టి నేను రాలేదు. కానీ ఆయన ప్రోగ్రాం కోసం శంకర్రావు గారు కలిసి నన్ను కూడా ధ్యానంలోకి లాగటానికి వెళ్ళింది. ఎట్టా ఒకటి ధ్యానం నేర్పించాలి కదా అందరికీ. అట్లాగే మేము ఎట్టా ఇంటింటికి వెళ్ళి
mangalagiri శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో స్వామివారి కళ్యాణ మహోత్సవం సందర్భంగా బుధవారం రాత్రి స్థానిక తిరువేదుల వన సమారాధన కమిటీ ఆధ్వర్యాన ప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కమిటీ అధ్యక్షులు తిరువేదుల శివాజీ, ప్రధాన కార్యదర్శి తిరువేదుల రామకృష్ణ, కమిటీ ప్రతినిధులు తిరువేదుల వీరాంజనేయులు, వీరబసవయ్య, మురహరిరావు, శివశంకర్, సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మహాశివరాత్రి శుభాకాంక్షలు. మహాశివరాత్రి శుభ సందర్భంగా ఈరోజు తిరువీధుల అన్న సమారాధన కమిటీ తరపున శివాలయంలో అన్న ప్రసాదం పంపిణీ జరుగుతున్నది. భక్తులందరూ ఈ అన్న ప్రసాదాన్ని స్వీకరించాల్సిందిగా కోరుచున్నాం. ప్రతి సంవత్సరం శివరాత్రి రోజు ప్రసాదం పంపిణీ జరుగుతున్నది. తిరువీధుల వారి అన్న సమారాధన కమిటీ తరపున జరుగుతున్నది.
ఓం నమ శివాయ. మహాశివరాత్రి సందర్భంగా తిరువీధుల వారి వనక సమారాధన కమిటీ తరపున మన శివాలయంలో ప్రసాదం పంపిణీ జరుగుతుంది. భక్తులందరూ విరిగా పాల్గొని అందరినీ ప్రసాదం తీసుకుని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము.
తిరువీధుల కుటుంబం వారి సందర్భంగా శివరాత్రికి మరి అదేవిధంగా ముక్కోటికి అదేవిధంగా తిరణాలకి కూడా ప్రసాదాల పంపిణీ చేయటం జరుగుతుంది. ఈ సందర్భంగా భక్తులందరూ కూడా వచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము.
mangalagiriలోని డిబిఎన్ గ్రూప్ సంస్థల చైర్మన్ దేవతే భగవన్నారాయణ ఆధ్వర్యాన మల్లేశ్వరుని కళ్యాణ మహోత్సవం సందర్భంగా పులిహోర, శనగ గుగ్గిళ్లు ప్రసాదం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో డిబిఎన్ గ్రూప్ సంస్థల చైర్మన్ దేవతే భగవన్నారాయణ, పద్మజ దంపతులు, రంజిత్, లక్ష్మీ జ్యోత్స్న, నటుకుల శ్రీరామ్, సాయి హేమాంజలి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మహాశివరాత్రి పుణ్యదినాన ఈరోజు మా కుటుంబం తరఫున శివరాత్రికి జాగారం ఉన్న భక్తులందరికీ కూడా ఈరోజు ప్రసాద పంపిణీ కార్యక్రమం చేపట్టాము. ఇది ఓన్లీ ఎవరి దగ్గర చందాలు తీసుకోకుండా మా కుటుంబం తరఫున మేము చేస్తున్న కార్యక్రమం.
mangalagiriలో మల్లేశ్వరుని కళ్యాణ మహోత్సవం సందర్భంగా గండాలయపేటలోని భక్తులు ముద్రబోయిన నాగప్రసాద్, నాగలక్ష్మి దంపతుల ఆధ్వర్యాన శివరాత్రి ప్రభ ఊరేగింపు నిర్వహించారు. విచిత్ర వేషధారణలు, కనక తప్పెట్ల మధ్య ఊరేగింపు సాగింది. ఈ కార్యక్రమంలో భక్త బృందం ప్రతినిధులు స్వాములు నాగమల్లేశ్వరి, వీరయ్య, తిరుపతిరావు, రాజేష్, శివశంకర్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
హర హర మహాదేవ్. మేము ఇప్పుడు గత 3 సంవత్సరాలుగా ఈ ప్రభ ఊరేగింపు కార్యక్రమాన్ని భక్త బృందంతో స్టార్ట్ చేసి ఇది 3వ సంవత్సరం. అంచెలంచెలుగా ఎదుర్కొంటూ ఈ సంవత్సరం విచిత్రమైన వేషధారణతో భక్త బృందాన్ని అందరినీ కలుపుకొని ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. ఈ కార్యక్రమానికి మాకు సోమవారం ఎప్పుడెప్పుడు అనంతుల దయించి సంవత్సర సంవత్సరానికి మా వంతున దయించడం వలన ఈ కార్యక్రమం చేయగలుగుతున్నాము. అందులో సహకరించినందువల్ల పెద్దలందరికీ కూడా నమస్సుమాంజలి. ఇలాగే సోమవారి దయతో అందరి ప్రతి సంవత్సరం చేయాలని కోరుకుంటున్నాం.
సార్, మేము 3 సంవత్సరాల నుంచి ప్రభుని ఊరేగింపు చేస్తున్నామండి. గండాలపేట మాది ఇల్లు. గండాలపేట మా వీధులన్నీ తిప్పుకొని ఇటు వడ్లపూడి సెంటర్ మీదుగా మీ దగ్గర వెళ్ళేసరికి మన పాత mangalagiri ఆంజనేయ స్వామి గుడి దాకా వెళ్ళి ఊరేగింపు, అక్కడ నుండి మళ్ళీ ఇటు వచ్చేసి మెయిన్ బజార్ నుండి శివాలయానికి తీసుకుని వచ్చామండి. స్వామివారి సన్నిధిలో తీసుకొచ్చి ప్రభని పేరు తీసుకొచ్చి ఇచ్చామండి.
ముందు ముందు దేవుడు కూడా మాకు అందరికి కూడా సకాలంలో అంది దేవుడు మమ్మల్ని చల్లగా కాపాడాలని కోరుకుంటున్నాను.
సీతానగరం శ్రీ సోమేశ్వర స్వామివారి దేవస్థానంలో మహాశివరాత్రి సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఏపీఎంఎస్ఐడిసి చైర్మన్ చిల్లపల్లి శ్రీనివాసరావు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు అంబటి తిరుపతిరావు, వెంకటేశ్వరరావు, రఘురాముడు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
రోజున మహాశివరాత్రి సందర్భంగా సీతానగరంలో శ్రీ సోమేశ్వర స్వామి దేవస్థానం నందు గత 15 సంవత్సరాలుగా మా అంబటి వెంకటేశ్వరరావు గారు, తిరుపతిరావు గారు, అలాగే రఘురాముడు గారు, వాళ్ళ ముగ్గురు అన్నదమ్ముల ఫ్యామిలీ అంతా కూడా ఎప్పుడు ప్రతి సంవత్సరం శివరాత్రి కళ్యాణం, అలాగే నిత్యాన్నదానం, అంటే శివరాత్రి రోజు అన్నదానం కార్యక్రమం చేస్తూ ఉంటారు. గత 6-7 సంవత్సరాలుగా మేము కూడా వస్తూ ఉన్నాం ఇక్కడికి. వారి కుటుంబం ఆ స్వామివారి సేవలు తరించి, అలాగే ఆ స్వామివారి కృపకి ఈ గ్రామం అంతా, సీతానగరం అంతా కూడా చక్కగా ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఒక ఆధ్యాత్మిక చింతన, అంటే సమాజ సేవలో ఒక ఆధ్యాత్మిక చింతన కూడా ఒక భాగం. దాంట్లో భాగంగా ఈ అంబటి తిరుపతిరావు మా జనసేన నాయకులు వారి యొక్క ఫ్యామిలీ అంతా కూడా ఎప్పుడు కూడా చేస్తూ ఉంటారు. దానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు నిజంగా స్వామివారి కృపకి పాల్గొనేందుకు మమ్మల్ని కూడా ఆహ్వానించిన వారికి ధన్యవాదాలు చెప్తా ఉన్నాం.
ఈ సీతానగరం శివాలయానికి శివరాత్రి రోజు శివుని కళ్యాణం, అదేవిధంగా అన్నదానం కార్యక్రమం. ఫస్ట్ స్టార్టింగ్ మేము మొదలుపెట్టినప్పుడు 50 మందితో మొదలుపెట్టాము ఈ భోజనాల కార్యక్రమం. ఈరోజు 1000 మందికి పైన ఇక్కడ భోజనాలు పెట్టడం అనేది జరుగుతుంది. ఇదంతా కూడా దేవుడి దయ వలన మాకు అట్లాగా చేయాలని అనిపించటం వలన ఈ విధంగా మేము చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి మా town Mangalagiri town party incharge గారైన చిల్లపల్లి శ్రీనివాసరావు గారు, అదేవిధంగా మునగపాటి మారుతీరావు గారు, స్టేట్ బోర్డు నెంబరు మన మధు గారు, అట్లాగే మా మండల అధ్యక్షులు ఎస్ఎన్ఆర్ గారు ఈ కార్యక్రమానికి వచ్చి ఈ భోజనాల కార్యక్రమాన్ని, అన్నప్రసాదాలు పంపిణీ కార్యక్రమంలో కూడా పాల్గొన్నందుకు, పూజా కార్యక్రమాలు, భోజన పంపిణీ కార్యక్రమాల్లో పాల్గొన్నందుకు మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
mangalagiri శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో స్వామివారి రథోత్సవం సందర్భంగా అన్నదాన ట్రస్ట్ ఆధ్వర్యాన అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో కమిటీ ప్రతినిధులు మునగపాటి వెంకటేశ్వరరావు, వాకా మంగారావు, డోగిపర్తి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
శివరాత్రి పర్వదినాన పురస్కరించుకొని మరి శ్రీ గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామి దేవస్థానం నందు శ్రీ గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామి అన్నదానం ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో 18 సంవత్సరాలుగా ఒక 15,000 మందికి అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం.
మేము కమిటీగా ఏర్పడిన తర్వాత మాతో సహకరించిన మా కమిటీ సభ్యులందరూ కూడా ఉత్సాహంగా విరాళాలు వసూలు చేసేసి నిధిని పెంచారు. మా వాళ్ళందరికీ ధన్యవాదాలు. అట్లాగే mangalagiri ప్రజలందరికీ కూడా మేము వెళ్ళంగానే మాకు సహకరించి విరాళాలు ఇచ్చిన mangalagiri పట్టణ ప్రజలందరికీ కూడా శుభాభినందనాలు. ఎల్లప్పుడూ ఆ సాంబశివుడి కృపా కటాక్షాలు ఉండాలని చెప్పని వెళ్ళవేళలా కోరుకుంటున్నాం.
శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి అన్నదాన ట్రస్టు 2008 సంవత్సరంలో 8 మందితో ప్రారంభమయ్యి మరి ఆ రోజు 3000 మందికి భోజనం పెట్టిన స్థాయి నుంచి ఈరోజు 25 మంది సభ్యులు 15,000 మందికి భోజనం మేము పెట్టగలుగుతున్నామంటే ఇందులో ప్రతి ఒక్క కమిటీ సభ్యుల కృషి ఉంది. అలాగే mangalagiri నియోజకవర్గ పరిసర ప్రాంత ప్రజలు ఎంతో ముందుకొచ్చి భారీ ఎత్తున అంటే 1 రూపాయి దగ్గర నుంచి కూడా 1,00,000 రూపాయల వరకు కూడా విరాళాలు ఇచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ మా కమిటీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి అసలు మమ్మల్ని ఇంతగా ప్రోత్సహించి ఈ స్థాయికి రావడానికి ముఖ్య కారకులు మాకు మునగపాటి వెంకటేశ్వర గారు. ఈయన గవర్నమెంట్ విషయాలు కానీ ఇటు శానిటేషన్ కానీ అందరినీ కూడా కోఆర్డినేషన్ చేసుకుంటూ అందరినీ కూడా ఓర్పుగా ఆయన లాక్కోవచ్చు ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చినందుకు వారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ చైర్మన్ గారు కానీ అలాగే వడ్లమూడి వెంకయ్య చౌదరి గారు మరి ఈరోజు ఆయన రాలేకపోయారు హెల్త్ బాగోక. మరి ఆయన అంత వయసులో కూడా ఈ రోజు వరకు కూడా పనిచేస్తూనే ఉన్నారు. అలాగే భట్టుకోటయ్య గారు మరి గోడు తెల్లవాళ్ళు కూడా వంట దగ్గర ఉండేటటువంటి వ్యక్తి ఆయన ఒక్కడే ఎప్పుడు కూడా మరి ఆయన కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఎర్రబాలెం శ్రీ బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో మహాశివరాత్రి సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలగాని తాతారావు, ఆలా శివాజీ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మహాశివరాత్రి పురస్కరించుకొని మన ఎర్రబాలెం గ్రామం సుందరయ్య రోడ్లో గల బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానం నందు ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ అన్నదానం గత కొన్నేళ్ల నుంచి భారీగా మన ఎర్రబాలెం గ్రామంలో జరుగుతూ ఉంది. మన టీడీపీ సీనియర్ నాయకులు ఆలా వెంకటనారాయణ గారు, హరిబాబు గారు, నాగరాజు గారు, మరి మా సోదరులు బెనర్జీ గారు, ఇలా అందరి ఆధ్వర్యంలో జరుగుతూ ఉండేది. ఇట్లాగే ఈ కార్యక్రమం మున్ముందు కూడా ఇంకా భారీగా జరగాలని ఈ అన్నదాన కార్యక్రమాలు అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం.
ఈ రోజున శ్రీనగర్ కాలనీలో ఏర్పాటు చేసినటువంటి బాల సుబ్రహ్మణ్య స్వామి వారి ఆధ్వర్యంలో ఈ రోజున శివరాత్రి కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలకి, భక్తులందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాము. మరి దాదాపుగా 10 సంవత్సరాల నుండి ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. మరి ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమానికి మరి ఏర్పాటు చేసినటువంటి గ్రామ మాజీ టీడీపీ అధ్యక్షులు ఆలా వెంకటనారాయణ గారు, అదేవిధంగా హరిబాబు గారు, అదేవిధంగా సీను గారు, అదేవిధంగా ఆలా సీను గారు, వీళ్ళందరూ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది.